హాయ్ ఎవ్రీవన్, నేను మీ Prasanna. Welcome back to my channel Prasanna's Kitchen Delight. ఈరోజు స్పెషల్ నెల్లూరు చేపల పులుసు. నెల్లూరు చేపల పులుసు అని చెప్పి మామిడికాయ ఎందుకు కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? అదే కదండి నెల్లూరు చేపల పులుసు స్పెషల్. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా మామిడికాయని తీసుకొని ముక్కలైతే కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి ఒక టమాటా, 2 ఆనియన్స్ అయితే మనం తీసుకోవాలి. ఇలా చింతపండు నానబెట్టుకొని గుజ్జునైతే ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్ని కూడా శుభ్రంగా అయితే కడుక్కొని ఇక్కడ నేను చేప ముక్కల్ని తల, తోక, పొట్ట అన్నిటినీ కలిపి అయితే నేను ఇక్కడ చేస్తున్నాను. నెక్స్ట్ మసాలా కోసం చెక్క, లవంగం, యాలకులు, ధనియాలు, ఇలా అల్లం వెల్లుల్లి అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా పౌడర్ కోసం ఇలా ధనియాలు, యాలకులు, చెక్క, లవంగం అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకొని ఇలా మెత్తని పౌడర్లా అయితే చేసి పక్కన పెట్టుకుందాం. అదే మిక్సీ జార్లో ముందుగా చూపించిన అల్లం ముక్క, వెల్లుల్లి, 2 ఉల్లిపాయలు, ఒక టమాటా కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా అయితే మనం చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ని అయితే మనం చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చేపలు వండుకునే దాకైతే మనం తీసుకోవాలి. దీనిలో 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. చేపల పులుసుకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆవాలు, జీలకర్ర అయితే వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇక్కడ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, అడుగంటకుండా మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా కదుపుకుంటా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం నూనె అయితే తేలిన తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా తీసుకోవాలి. ఇలా మసాలా పౌడర్ కూడా వేసుకొని వాటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం నూనె అనేది పైకి తేలుతుంది. ఇక్కడ చూసారా, నాకు కొంచెం పైకి తేలుతుంది. అడుగంటకుండా అయితే మనం కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో స్పెషల్ మ్యాంగో వేస్తాం కాబట్టి దాని పులుసు బ్యాలెన్స్ చేసుకునేటట్టు మనం పులుసునైతే వేసుకోవాలి. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని పులుసును అనేది మరగనివ్వాలి. ఇలా మరిగిన పులుసులో ఫిష్ ముక్కలను అయితే వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ముక్క మునిగేలాగైతే మనం వేసుకోవాలి. ఇక్కడ చూసారా నేను ఎలా పేరుస్తున్నానో, ఒకదాని తర్వాత ఒకటి అలాగనమాట. అలా వేసుకొని గరిటతో ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మనం ఫిష్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో అయితే ఇప్పుడు వేయాలన్నమాట.
ఇలా మ్యాంగో ముక్కలు వేసి ఒక్కసారి గిన్నెనైతే మనం ఇలా చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క అనేది చిదరకుండా ఉడుకుతుందన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని మామిడికాయ ముక్కను కూడా ఉడికించుకుందాం. ఇక్కడ చూసారా, 2 మినిట్స్ తర్వాత నాకు మ్యాంగో కూడా ఉడికిపోయింది. ఇప్పుడు పులుపు బ్యాలెన్సింగ్ కోసం సాల్ట్ కానీ కారం కానీ ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి. మామిడికాయ ముక్క వేయడం వల్ల ఇంకొంచెం పులుపు అనేది యాడ్ అవుతుంది. ఇక్కడ చూసారా, ముక్క చిదుపుతున్నాను, నాకు మామిడికాయ ముక్క అనేది కుక్ అయిపోయింది. అంతేనండి, నెల్లూరు చేపల పులుసు చాలా ఈజీగా సింపుల్గా అయితే మనం ఈ స్టైల్లో అయితే చేసుకోవచ్చు. దీంట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నార్మల్ చేపల పులుసు కన్నా ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ చేపల పులుసు టేస్ట్ అయితే వస్తుంది. కంపల్సరీగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.